లాస్ట్ పోయింది మనమే.
చైతన్యవంతమైన మండలం ఇది. పాటూరు రామయ్య గారిని నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేయటం అంటే మామూలు విషయమా? ఒక డబ్బులు లేని వ్యక్తిని ఎమ్మెల్యే చేయటం అంటే మామూలు విషయమా? కాబట్టి ఈ మొవ్వ మండలం పాత్ర లేకుండా ఇక్కడ ఏ ఎమ్మెల్యే అవ్వాల. చివరికి కూడా టీడీపీని మట్టి కరిపించింది కూడా ఇదే మొవ్వ.
మామండలం.
కాబట్టి మీ యొక్క అంటే మారుతున్న ప్రకారం మన ఊరినే పక్కనేసాం రథాన్ని, బాబాసాహెబ్ రథాన్ని పక్కన పెట్టాం. వెనకైతే లాగం, మళ్ళీ అది ఒక గొప్పతనం ఉంది, పక్కన పెట్టాం. కాబట్టి మళ్ళీ ఆ రథాన్ని తీసుకెళ్ళాలి. ఈ మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ అంబేద్కర్ గారి ఐడియాలజీని కుటుంబంతో సహా వారి కుటుంబం మొత్తం ఐడియాలజీని జాతికి తీసుకెళ్తా పిల్లల్ని నిజంగా Nidumolu school Ambedkar excellence school of Nidumolu అని కొట్టండి వస్తుంది. అక్కడ పిల్లలు చెప్తా ఉంటే అనర్గళంగా ఎవరు సరిపోరు. అది మనం అక్కడ పిల్లల స్పీచ్ కూడా అంత బాగుంటుంది. ఎల్కేజీ చదివే వాళ్ళ అబ్బాయి కూడా ఒకటో తరగతికి వచ్చాడు తమ్ముడు, రెండుకి వచ్చాడా?
రెండు వచ్చారు.
ఎల్కేజీ ఉన్నప్పుడే అనర్గళంగా మాట్లాడేస్తున్నారు, టాకా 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 రాజ్యాంగం గురించి చెప్పడం. కాబట్టి తమ్ముడు ఇంత సేవ చేస్తున్నాడు మన నియోజకవర్గానికి, జాతికి. తను షాప్ ఉంది, నిజంగా కొట్టుకి ఎవరో ఒకరు వస్తారు, ఆ షాపును కూడా వదిలేసి జాతికి కృషి చేస్తున్నారు. ఎందుకంటే ఈ సమస్య అంత తీవ్రమైంది, అంత దారుణమైంది. పైకి ఇప్పుడు మనం గ్రహించలేకపోవచ్చు. మన దేవుడు ఆనాడే గ్రహించి కంప్యూటర్కి కానీ కంప్యూటర్లు సైతం ఆయన్ని క్యాచ్ చేయలేవు. ఆఫ్టర్ ఆల్ ఒక కేసుకి బెయిల్ కోసం బెయిల్ కోసం ఎంతమంది పోటీపడి న్యాయవాదులు అందరూ మనందరం కలిస్తే అంతమంది అంతమంది స్టేట్మెంట్లు ఇచ్చారు. యబాబు గారు ఇచ్చారా లేదా? అందరూ వచ్చేవాళ్ళు. జగన్ తరపు ఆ పొన్నవోలు సుధాకర్ రెడ్డి, ఈయన తరపు లూథ్రా, భారతదేశంలో నెంబర్ వన్. చూడండి మరి అంబేద్కర్ గారు అంతమంది చదివినా కూడా అర్థం కాని బెయిలిప్పలేని చట్టం రాశాడని, న్యాయం రాశాడంటే న్యాయశాస్త్రాన్ని మనం ఎంత గొప్పదో ఆలోచించాలి, మనం తెలుసుకోవట్లా. కాబట్టి తమ్ముడు జాతిని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా, తమ్ముడు గురించి మనం ఎంత చెప్పినా చాలా తక్కువ. అలాంటి భావజాలం ప్రతి బిడ్డకి నేర్పాలి మనం. Thank you.
అందరికీ జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
సమయం ఎక్కువైంది కాబట్టి ఎక్కువ మాట్లాడకుండా మరి చాలా దూరం నుంచి వచ్చిన ఈ అందరికీ మనం ఒకసారి అంటే మన గ్రామానికి ఇంత దూరం వచ్చి ఆ ప్రమాదాన్ని మనకు తెలియజేసి మనలో చైతన్యాన్ని రగిలించిన మరి నాంచారి అన్నయ్య గారికి, అలాగే శ్రీనివాసరావు లాయర్ గారికి, అలాగే అన్న కానిస్టేబుల్ అన్నకి, రామ్ గారికి ఒకసారి అందరూ చప్పట్లు కొట్టి మరి ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఒక ఒక మంచి దట్టమైన ఒక అడవి ఉంది. ఈ అడవిలో సింహాలు, పులులు, ఏనుగులు, నక్కలు, అలాగే పక్షులు, కోతులు ఇవన్నీ నివసిస్తున్నాయి. ఇటువంటి చక్కగా ఉన్న ఓ అరణ్యంలోకి, ఒక అడవిలోకి ప్రమాదవశాత్తు ఒకసారి నిప్పు అంటుకుంది. నిప్పు అంటుకుంటే జంతువులన్నీ కూడా నిస్సహాయంగా, అరే మన జీవి మనం నివసిస్తున్న ఈ అడవికి నిప్పు అంటుకుంది ఎలా అనుకుని నిస్సహాయంగా ఒక చెరువు గట్టు మీద కూర్చుని మరి దీనంగా చూస్తున్నాయి. ఎవరన్నా వస్తారేమో, ఈ అడవిని ఆర్పేస్తారేమో, మళ్ళా మనం జీవించాలి కదా అని నిస్సహాయంగా ఎదు అలా చూస్తున్నప్పుడు ఒక చిన్న పిచ్చుక ఏం చేసిందంటే ఆ చెరువులో ఉన్న నీటిని తీసుకెళ్ళి ఆ మంట మీద వేసి ఆర్పడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ జంతువులన్నీ అని అన్నమాట, నువ్వు ఉన్నది ఎంత, మరి నువ్వు ఆ నీళ్లు తీసుకునే మంటను ఆర్పడం నీ వల్ల కాదు, నీ శక్తి చాలా చిన్నది అన్నప్పుడు ఆ పిట్ట చెప్పుద్ది అనమాట, నేను చిన్నదాన్నే కానీ మీకులాగా నిస్సహాయంగా ఎదురు చోట్ల నా శక్తి మేర నేను నా మంటను ఆర్పడానికి ప్రయత్నం చేస్తున్నాను అన్నప్పుడు ఆ జంతువులన్నీ కూడా నిజమే అని గ్రహించి, అంటే చిన్న జంతువు అయినా చిన్న పెట్ట అయినా సరే తను కూర్చోకుండా, అంటే ప్రమాదాన్ని చూస్తూ ఊరుకోకుండా దాన్ని ఆర్పడానికి ప్రయత్నం చేస్తుంది, మనం ఎందుకు చేయకూడదని చెప్పి మిగిలిన జంతువులన్నీ కూడా వెళ్ళి ఆ నీరు తీసుకుని దాన్ని శక్తివంతంగా అక్కడ జల్లడం వల్ల ఆ మంటలన్నీ ఆరిపోవడం, మళ్ళీ యథావిధిగా జంతువులన్నీ నివసించడం జరిగిందనమాట. అదేవిధంగా ఈ రోజున మరి వీరెవరు కూడా పెద్ద పెద్ద ఉద్యోగస్తులేం కాదు, కానీ ఈ రోజున మన గ్రామం దాకా వచ్చి ఈ ప్రమాదం నా జాతికి సంభవించింది, నేను పలానా అయ్యంకి గ్రామం వెళ్ళి ఈ విషయాన్ని తెలియజేస్తే వాళ్ళు ఈ విషయాన్ని మాట్లాడుకుని రేపొద్దున జరిగే మహాసభలో వారు కూడా పాల్గొని ఈ జాతిని రక్షించుకుంటారనే ఓ సదుద్దేశంతో మరి మన గ్రామం దాకా వచ్చిన వీరందరికీ కూడా మరి వీరందరికీ జేబీములు చెబుతున్నాను. వీరు చెప్పి మేము వెళ్ళిన తర్వాత కూడా ఈ విషయం గురించి మీరు మాట్లాడుకోవాలి కాబట్టి నేను మాట్లాడకుండా వాళ్ళ చెప్పిన దానిలోంచి కొన్ని కొన్ని పాయింట్లు మాత్రం మీకు గుర్తుండే విధంగా తెలియజేస్తాం. మనం ఒక రెండు తరాలు వెనక్కి వెళ్ళినట్లయితే వాళ్ళు మన తాతలు ఏం చేశారంటే పాలేర్లుగా పనిచేశారు, అది మీ అందరికీ తెలుసు. పాలేర్లుగా పనిచేసి నా కొడుకు నాకులాగా ఎట్టి చాకరీ చేయకూడదు, వాడు చదువుకోవాలని చెప్పి హాస్టల్లో ప్రభుత్వ హాస్టల్లోకి పంపించి చదివించారు. చదివించడం వల్ల వాళ్ళు ఎంతో కొంత చదువుకుని ఒక ఉద్యోగం చేసి అప్పుడు వాళ్ళందరూ ఏమనుకున్నారు, ఎస్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే ఈయన ఈ మా తండ్రి ఈ రిజర్వేషన్ అనేవి పెట్టడం వల్ల చదువుకుని ఈ రోజులో తెల్ల సొక్క వేసుకెళ్తున్నాం, దర్జాగా సెల్యూట్ గుడ్ మార్నింగ్ చెప్పించుకుంటున్నాం, కాబట్టి ఆయన యొక్క బొమ్మ మన ఊరిలో ఉంటే ప్రపంచంలో ఎవరు చదవలేనంత చదువు చదివిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆ బొమ్మ మన ఊర్లో ఉంటే ఈ చిన్న చిన్న పిల్లలందరూ కూడా ఆయన చూసి చదువుకుంటారని ఒక విప్లవం తీసుకొచ్చి మరి భారతదేశంలో ప్రతి గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క బొమ్మ ఉండే ఒక విప్లవాన్ని తీసుకొచ్చి వారు రుణం తీర్చుకోలేకపోవచ్చు, కానీ బాబా ఒక ఒక విధమైన విప్లవాన్ని నడిపారు. ఎందుకంటే చదువు వల్ల వాళ్ళు బాగుపడ్డారు కాబట్టి. మరి మిగిలిన వారు మన అంక చూసి ఓర్వలేక దీనికి రెండు సంఘటనలు జరిగినాయి. అన్నలు చెప్పారు ఆల్రెడీ, లాయర్ గారు చెప్పారు, చుండూరు, ఇంకోటి కారంచేడు. ఈ రెండు కూడా మనల్ని అంటే మాలామాదిగలు అంటే అప్పుడు అన్నదమ్ములుగానే ఉండేవారు. వీరి మీద దాడి జరిగినా సరే మాలే నాయకత్వం వహించి కారంచేడులో జరిగినప్పుడు చుండూరులోనే కాంగ్రెస్ని, కారంచేడులేమో తెలుగుదేశాన్ని, అంటే వీరందరూ ఏకమైతే వీరు రాజ్యాధికారాన్ని శాసిస్తున్నారు, వీరు ఏకమైతే ఆ రాజకీయ పార్టీని గద్దె దించుతున్నారు, కాబట్టి వీరి బలాన్ని మనం సన్నగింప చేయాలి అనే ఉద్దేశంతో ఈ వర్గీకరణ తెచ్చారు. వర్గీకరణ తెస్తే వాళ్ళకి నిజంగా ఉద్యోగ అవకాశాలు ఇస్తే మన వాళ్ళందరూ అసలు నిజంగా దాని గురించి ఏం పట్టించుకోరు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే మాదిగలకి కుల వృత్తి అనేది ఒకటి ఉంది, డప్పు కొట్టడం, చెప్పు కొట్టడం. ఈ రెండు వృత్తులు ఉండటం వలన వాళ్ళు ఎక్కువ మంది చదువుకోవాలి. కానీ మనకి చదువే వృత్తిగా చేసుకుని ఎన్నో కష్టాలు పడి ఏదో ఫోర్త్ క్లాస్ ఉద్యోగం అన్న సంపాదించుకున్న ఫ్యామిలీలు మనలో ఉన్నాయి. అంటే వాళ్ళ ఉద్యోగం చదివిపిస్తారు కానీ కులానికి ఎవరు. ఈ విధంగా తెచ్చుకున్న ఈ జాబులు ఈ రోజున వర్గీకరణ పేరుతో రేపు ఇక్కడ కూర్చున్నారు పొద్దున ఇందాక చిన్న పిల్లలు. ఈ పిల్లల యొక్క భవిష్యత్తు అంతా కూడా మళ్ళా మనం మాట్లాడుకున్నామే, మూతికి ముంత ముడ్డికి చీపురు, ఆ పరిస్థితి రాబోతుంది. వీళ్ళందరూ చవి చూడబోతున్నారు. మనం గనక ఈ రోజు నిద్రపోతే రేపొద్దున వాళ్ళందరి పరిస్థితి అదే. మనం ఇప్పుడు కట్టుకున్న ఈ యొక్క బిల్డింగ్లన్నీ మళ్ళా పూరి గుడిసెలు అయిపోతాయి. కాబట్టి వాళ్ళని మనం రక్షించుకోవాలంటే ఖచ్చితంగా ఈ ఉద్యమంలో నువ్వే పాల్గొవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు పేరు పేరున మనం ఎవరిని ఆ పేరు పిలవరు, అలాగే మనకి వెహికల్స్ కూడా ఏర్పాటు చేయరు. కాబట్టి ఈ ఉద్యమంలో మన మన పెద్దోళ్ళు అప్పుడు గుర్రాలతో తొక్కించుకున్నామని చెప్తూ ఉంటారు. మొన్న మీటింగ్లో కూడా మోమాన్ నుంచి ఐదుగురు ఆరుగురు చెప్పారు ఆ మాట. అంటే వాళ్ళు ఉద్యమం చేశారు, మరి మనకి ఈ అవకాశం వచ్చింది, ప్రభుత్వం యొక్క మెడ వంచే అవకాశం వచ్చింది. తప్పనిసరిగా ఈ ఉద్యమంలో మరి మనం ఒక మాలగా పాల్గొవాలి. మాలల యొక్క చరిత్ర చెప్పాలంటే ఒక రోజు సరిపోదు, అందుకే రెండే రెండు ఉదాహరణలు చెప్తాను. ఒకటి మాల కన్నమనీయుడు, మన పక్కన గుంటూరు జిల్లాలో మాల కన్నమనీయుడు. మాల కన్నమనీయుడు యుద్ధానికి వెళ్తుంటే యుద్ధంలో అటువైపు వచ్చే సైన్యం అంతా దేవుడికి దండం పెట్టుకునే వాళ్ళంట. ఏమని? నేను యుద్ధంలో చచ్చిపోయినా పర్లా, నేను గెలవపోయినా పర్లా, ఓడిపోయినా పర్లా, కానీ మాల కన్నమ్మ నీడు చేతిలో మాత్రం చావకూడదు అనుకునే వాళ్ళు అంట. అంటే రక్త పిపాసి అంత ఘోరంగా చంపేవాడు అన్నమాట. మాల కన్నమ్మ నీడు యుద్ధానికి ఒక్కసారి దిగితే వారు వన్ సైడ్ అన్నమాట. ఆయన వాడిన కత్తి ఈ రోజుకి పల్నాడులో గుళ్ళో పెట్టి ఆరాధిస్తున్నారు. మీరు దాన్ని చూడాలనుకుంటే మన విక్టర్ ప్రసాద్ గారు ఫేస్బుక్లో ఆయన దాన్ని పట్టుకుని కూడా ఫోటో దిగారు. అంటే అటువంటి చరిత్ర ఉంది. ఇక పద్దెనిమిది వందల పద్దెనిమిదికి వెళ్తే మరి ఈ చదువుకి పునాది పడింది పద్దెనిమిది వందల పద్దెనిమిది బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు. ఈ ఐదు వందల మంది తర్ఫీదు లేదు, ఏది చదువుకోకూడదు, సరైన బలం ఇచ్చే ఆహారం కూడా తినకూడదు. నెయ్యి రెండు వేల సంవత్సరాలు మన జాతి వాళ్ళు నెయ్యి తినలేదు, మీరు నమ్మండి. రెండు వేల సంవత్సరాలు నెయ్యి తినకూడదు. వాళ్ళకి యుద్ధం ఎలా చేయాలో వస్త్రాలు లేవు. అటువంటి ఐదు వందల మంది ఇరవై ఎనిమిది వేల మంది సైన్యాన్ని, రథం మీద వచ్చిన వాళ్ళు ఉన్నారు, గుర్రాల మీద వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఏనుగుల మీద వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇరవై ఎనిమిది వేల మంది అంతమంది సైన్యం కళ్ళ ముందు కనపడుతున్నా సరే ఒంటిలో వెనుక కానీ మరి భయం కానీ మరి తడబాటు కానీ లేకుండా మరి గోసు తప్ప వాళ్ళకి కనీసం చొక్కాలు కూడా లేవు. అటువంటి ఐదు వందల మంది మాలలు, అంటే అక్కడ మహర్లు అంటారు మాలల్ని, ఐదు వందల మంది తెగ నరికి పారిపోయే వాడిని కూడా వెనకబడి వాడి తలకాయని నదిలో దాటి పారిపోతుంటే వాడిని పట్టుకుని నదిలో వాడి తలకాయ కోస్తే ఆ రోజు నీళ్లకు బదులు రక్తం ప్రవహించింది భీమానది వద్ద. ప్రతి జనవరి ఒకటో తారీఖున కానీ ఏ టీవీలో కానీ ఏ వార్తాపత్రికలో కానీ చూపించరు.
లక్షలు లక్షలు, వేలు కాదు.
సరే పది లక్షల మంది అటువంటి జాతి మనది. మనం ఇంత వీరులం అని చెప్పే మన యొక్క వీరత్వాన్ని నాశనం చేయడం కోసం మన ఆహారం మీద దాడి జరిగింది. అదే ఆల్కహాల్ మందు అనేది కూడా మనకి అలా అలవాటు చేశారు. ఎందుకంటే మనలో ఉన్న వీరత్వాన్ని చంపేయాలని. కానీ అది మనలో జీవంగానే ఉందని మరోసారి నిరూపించుకోవాలంటే రేపు డిసెంబర్ నెలలో జరిగే యొక్క ఆ మాలల ఆత్మగౌరవ సభకే మహాగర్జనకి మనందరం కూడా పాల్గొని తప్పనిసరిగా మన హక్కులు కాపాడుకోవాలి. పోయిన నీ హక్కుల కోసం బేరమాడు, మరి బిచ్చమెత్తో కాదు పోరాడి సాధించమంటాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
జై భీమ్, జై జై భీమ్.
కాబట్టి నీ కోసం జరిగే నీ ఉద్యమంలో నువ్వు గనక పాల్గొపోతే నువ్వు బానిసం అంటాడు బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి మన బానిస సంఖ్యలు ఒక్కసారి ఆ ఒక్కరోజు మాత్రం జాతికి కేటాయించాలి. ప్రతి ఇంటి నుంచి కూడా కంపల్సరిగా ఎంతమంది వీలైతే అంతమంది, కనీసం ఊరు నుంచి వంద మంది తప్ప తక్కువ కాకుండా వచ్చే విధంగా చూడమని ఈ రోజున ఈ ఇంత నైట్ అయినా సరే మీకు చెప్పడానికి అందరికి వచ్చినందుకు వీరికి ముందు కృతజ్ఞత తెలుపుతూ, మరి ఈ సమయం దాకా మీరు వింటున్నందుకు మీ అందరికి కూడా నా జైభీములు. జై భీమ్. ఈ ఉద్యమాన్ని గురించి ఓ పాట రా. హక్కులకై పిడికిలి ఎత్తే, ఒక హక్కులకై పిడికిలి ఎత్తే
హక్కులకై పిడికిలి ఎత్తే,
హక్కులకై పిడికిలి ఎత్తే,
హక్కులకై పిడికిలి ఎత్తే,
అగ్ని జ్వాలే ఈ నామాల,
అగ్ని జ్వాలే ఈ నామాల.
హక్కులకై పిడికిలి ఎత్తే,
హక్కులకై పిడికిలి ఎత్తే,
అగ్ని జ్వాలే ఈ నామాల,
అగ్ని జ్వాలే ఈ నామాల.
ఐక్యతకై పోరును చేసే,
ఐక్యతకై పోరును చేసే,
ఐక్యతకై పోరును చేసే,
ఐక్యతకై పోరును చేసే,
కంఠస్వరమే ఈ నామాల,
కంఠస్వరమే ఈ నామాల.
నినదించు, నినదించు, పోరాడు, సాధించు, జై మాల, జై మాల, జై భీమ్.
నినదించు, నినదించు, పోరాడు, సాధించు. జై మాల, జై జై మాల.